Hello guys, welcome back to Shiva Vibes. Game changer overseas rights ఎంత కొనుగోలు చేశారో వచ్చేసింది భయ్యా టాక్ అయితే బయటకైతే. ఏకంగా ఇరవై రెండు కోట్లు పెట్టి కొనుగోలు చేశారు ఇప్పుడు రామ్ చరణ్ సినిమా game changer అయితే. బట్ ఇది మాత్రం చాలా బెస్ట్ భయ్యా. ఎస్, అస్సలు ఇంత దారుణంగా అయితే సేల్ అవుతుంది అసలు ఓవర్సీస్ రైట్స్ అయితేనే ఎవరు కూడా కల్లో కూడా అనుకో ఉండరు. అసలు నేనైతే మినిమం థర్టీ ఫార్టీ ప్లస్ అనుకున్నా భయ్యా అసలు. బట్ చూస్తే మాత్రం ఇంత దారుణంగా సేల్ అవుతుంది అనుకోలేదు. ఎందుకంటే అక్కడున్న డైరెక్టర్ ఆషామాషి డైరెక్టర్ కాదు, ఇండియాలోనే top number one director Shankar. అసలు అలాంటి సినిమా అతని నుంచి వస్తుందంటే హీరో ఎవరనే తేడా ఉండదు. బట్ అతని మార్కే ఒక లెవెల్లో ఉంటుంది ఓవర్సీస్ మార్కెట్ లో. అసలు మామూలుగా తన సినిమాలో ఫ్లాప్ అయినా, యావరేజ్ టాక్ వచ్చినా, ఎలాంటి టాక్ వచ్చినా సరే మినిమం ఇరవై ఏడు కోట్ల నుంచి ముప్పై కోట్ల షేర్ అయితే అక్కడ ఈజీగా రాబడుతుంది ఏ సినిమా అయినా సరే. బట్ ఇప్పుడు చూస్తే జస్ట్ ఇరవై రెండు పాయింట్ ఐదు కోట్లు పెట్టి అసలు ఎలా కొన్నారా అని నాకు ఆశ్చర్యం వేస్తుంది. అసలు రామ్ చరణ్ కూడా అంతే. అసలు త్రిబుల్ ఆర్ లాంటి పెద్ద సినిమా తర్వాత ఇలాంటి మార్క్ అంటే అసలు ఎవరు ఎక్స్పెక్ట్ చేసి ఉండరు భయ్యా. ఇక్కడ కొరటాల శివ ఓన్లీ తెలుగుకు మాత్రమే తెలుసు, అందులోనూ ఆచార్య లాంటి డిజాస్టర్ సినిమా తీశాడు. బట్ కొరటాల శివ రేంజ్ కి ఇలాంటి ఇరవై ఏడు కోట్లు అండ్ శంకర్ లాంటి ఇమేజ్ ఉన్న మార్క్ ట్వంటీ టూ క్రోర్స్ అంటే చాలా చీప్ భయ్యా, చాలా చీప్ అంతే. సో మొత్తానికైతే మీకు ఎలా అనిపిస్తుంది గైస్ ఈ నంబర్ యుఎస్ఏ నుంచి అదే ఓవర్సీస్ రైట్స్ ఇంత తక్కువ అని మీకు అనిపిస్తుందా, లేకపోతే ఇదే ఎక్కువ ఈ సినిమాకి అనిపిస్తుందా? తప్పకుండా మన కామెంట్లో తెలియచేయండి. And please subscribe to Shiva Vibes.